రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో, మరీ ముఖ్యంగా ముర్రలతో ఉన్నటువంటి, అలాగే ఆరు ఆరు పళ్ళ వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే, కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతేకొల్లూరు గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది కళం గారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి కోడెలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. ప్రస్తుతానికి వీటి రేట్ అయితే మనకు తెలియచెప్పలేదు. రైతు సోదరులు నేరుగా వారికే ఫోన్ చేస్తే వీటి రేట్ వివరాలు కానివ్వండి, మరికొన్ని డౌట్స్ ఉంటే కూడా మేమే రైతు సోదరులకు తెలియచేస్తామని కూడా మరొకసారి తెలియచెప్పడం జరిగింది రైతు. మరి ప్రస్తుతానికి ఈ కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం వీడియో కిందనే టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కావాలనుకుంటే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా వారి మాటలు మీరు సంప్రదించవచ్చు అన్నమాట. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.